మెట్ట ప్రాంత వలస జీవుల ఆరాధ్య దేవత, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా వెలుగొందుతున్న నెల్లూరు జిల్లా నర్రవాడలోని శ్రీ వెంగమాంబ పేరంటాల బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. తిరునాళ్లలో ప్రధానమైన అమ్మవారి గురువయ్య నాయుడుల కళ్యాణోత్సవం కనుల పండుగ జరిగింది. లక్షలాది మంది భక్తులు అమ్మవారి కళ్యాణోత్సవాన్ని తిలకించారు. ఉత్సవాల్లో భాగంగా ఇవాళ ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ కుటుంబీకులు గురువయ్య నాయుడు వెంగమాంబ అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించి కళ్యాణంలో పాల్గొన్నారు. శ్రీ వెంగమాంబ గురువయ్య నాయుడుల కళ్యాణోత్సవం కనుల పండుగ జరిగింది. వేద మంత్రోచ్చారణల మధ్య అర్చకులు అమ్మవారి కళ్యాణోత్సవాన్ని నిర్వహించారు. పాకాల మండలి సభ్యులు శ్రీ వెంగమాంబ గురువయ్య నాయుడుల వంశస్థులు పచ్చవ వేమూరి సంతతి మధ్య జరిగింది. తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలోని సమ్మక్క సారమ్మల తిరునాళ్ల తర్వాత అంతటి ప్రాధాన్యత స్థాయి కలిగి లక్షలాదిగా భక్తజనం తరలివచ్చే శ్రీ వెంగమాంబ తిరునాళ్లు అంకురార్పణ మొదలు కళ్యాణోత్సవం, బండలాగుడు, ఎడ్ల పందాలు, గ్రామోత్సవం వరకు వలస జీవులతో కలకలలాడే ప్రజలు అమ్మవారి కళ్యాణోత్సవాన్ని కనులారా తిలకించారు. ఈ రోజు రాత్రికి వెంగమాంబ ప్రధానోత్సవం జరగను. సుమారు 5 లక్షల మంది భక్తులు అమ్మవారిని దర్శించుకుంటారని అధికారులు అంచనా వేస్తున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు పటిష్టమైన బందోబస్తు పోలీసులు ఏర్పాటు చేశారు.
చక్కగా కన్యాదానం యొక్క సంపూర్ణమైంది. కన్యాదానం ఇచ్చిన అమ్మాయి చూసేది లేదు అబ్బాయిని. అబ్బాయి తల్లిదండ్రులు అమ్మాయి దగ్గరికి వెళ్ళి అమ్మాయిని చూసి యోగ్యురాలైనటువంటి
అందరూ కూడా అమ్మవారికి
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా బధ్నామి శుభగే. ఓం మాం బధ్నామి శుభగే. మధుమాగం అస్తు సూర్య భవంతు నః.
గజనీల గజేంద్ర గణాధిపతిం ప్రణతోస్మి వినాయక హస్తిముఖం.
పుణ్యం పుణ్యాహం.
అచ్యుతాంబోగణిర్నాశనకర్తావకాయాసు జగతః కశ్యపో యాసింద్రః.
అగ్ని.